ప్రతి విద్యార్థి లక్ష్య సాధనలో ఇష్టపడి కష్టపడి చదివితే విజయం సాధ్యమవుతుందని మాజీ మంత్రి మరడాని రంగారావు అన్నారు. ఆదివారం ది ఏలూరు పట్టణ కొప్పుల వెలమ కుల సంఘ ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేశారు. అధ్యక్షులు భీమవరపు పాపారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి మరడాని రంగారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. విద్యార్థులకు నాలుగు వేల రూపాయల చొప్పున ప్రతిభా పురస్కారంతో పాటు ఆరో తరగతి నుండి పదో తరగతి విద్యార్థులకు నోటు పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ ప్రపంచంలో ఉత్తమ విజయం సాధించిన వారంతా నూటికి నూరు శాతం శ్రమించిన వారేనని గుర్తుంచుకోవాలని చెప్పారు. దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి వెళ్లి వారు మరో నలుగురికి సాయం అందించేలా ఎదగాలని ఆకాంక్షించారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంఘ సభ్యులను ప్రశంసించారు. ఈ సందర్భంగా డెబ్బై మందికి నాలుగు వేల రూపాయల చొప్పున నూట యాభై మందికి నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పడాల వెంకటేశ్వరరావు, కార్యదర్శి మరడాని అచ్యుతరావు, కోశాధికారి మూడెళ్ల రంగారావు, గౌరవ సలహాదారు బల్ల శివప్రసాద్, లచ్చిరెడ్డి గోవిందు, మరడాని చంద్రశేఖర్, కోడి భాస్కర్రావు, కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి, బేతా పద్మావతి, కిలాడి దుర్గారావు, సంబంగి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
డోనర్షిప్ కట్టినట్టయితే మీకు ఎవరైనా పంపిణీ చేయడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మరి ఆయన చెప్పడం జరిగింది. ముప్పై మందికి, ఇరవై మందికి మేము మరి మూడు నెలల బట్టి ఇవ్వడం జరుగుతుంది. నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున వృద్ధులకు ఇస్తున్నాము ప్రతి నెల మూడు నెలల బట్టి. అలాగే మరి ఈ రోజుని ఈ కార్యక్రమం ముఖ్యంగా.
కులం అంటే చాలామంది ఉన్నారు, కానీ ఎంతమంది ఉంటారంటే ఈ పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, కానీ ప్రోత్సహించేవాడు కావాలి. మనకి అందరినీ కూడా రావాలి అని నేను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున మరి స్కాలర్షిప్ ఇవ్వడం, అందరూ కూడా విద్యార్థులను ఉప ఉత్సాహపరచడం, ముందుకు నడిపించడం మన పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనందరం కూడా గర్వపడాల్సినటువంటి విషయం. నేను కోరేది ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు సంఘం వారు కానీ మన కమిటీ వారు కానీ ముందుకు తీసుకెళ్లాలంటే ఆర్థిక సహాయం కావాలి. ఆర్థికంగా కొంత సొమ్ముని కూడగట్టుకోగలగాలి. అదేదో అవసరమైనప్పుడు నలుగురిని అడగడం, లేనప్పుడు దాని కాదు. అది సంవత్సరం పొడవునా కూడా ఆ కార్యక్రమం జరిపిస్తూ ఉంటే ఎంతో కొంత డబ్బు కూడబడతా ఉంటుంది. మనం సమాజంలో మన మన కులంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి అవనండి, ఇతర అవసరాలకు అవనండి, మనం ఖర్చు పెట్టుకోవడానికి వీలు పడుతుంది. లేకపోతే మనం ఈ ఇచ్చిన ఇచ్చినటువంటి కొద్ది అమౌంట్తో మనం ఎక్కువ మందిని తృప్తిపరచలేని పరిస్థితి ఉందన్నమాట. అందుకోసం మరొకసారి మరి కా మన సంఘీయులందరూ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన.
కళ్యాణ మండపాన్ని రెండు రకాలుగా చేర్చాలి. అయ్యా దీనికన్నా కొంచెం పెద్ద తెప్పించండి మాకు మంచిదే అంటే ఒక రెండు వందల గజాలు ఎక్స్ట్రా ముష్టేసినట్టు వేసి అసలు కమిటీతో సంబంధం లేకుండా కొత్త కమిటీని సృష్టించినప్పుడు ప్రశ్నించే నాదుడు లేడు. ప్రశ్నించిన వాడిని ఏం జరిగింది అన్నది కనీసం ఆ కార్యక్రమానికి రాకుండా ఏ కేసుల్లో బనాయించారో పై వాడికే తెలియాలి.
ఈ కమిటీ ఇలా భేదాభిప్రాయాలు లేకుండా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత నిజం మాట్లాడడానికి కారణం నాకు చదువు నేర్పించిన పద్మా టీచర్ గారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతున్నాను అంటే ధైర్యంగా ఆ చదువు ఎంతో కొంత ఉపయోగపడిందమ్మా. లేదంటే ఒకరికి భయపడి ఉండాలి, అణిగి ఉండాలని లేకుండా నన్ను నేర్పించింది విద్య. ఇప్పుడు మీకు చెప్పి ఇచ్చేది స్కాలర్షిప్లు ఆ విద్య కోసం. సో మీరు ఆ చదువు నేర్చుకుని నాకన్నా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పేద విద్యార్థులకు ఇవ్వచ్చు, కానీ మన కుల సంఘంలో మన కులస్తులు దేనికి వెనకాడకూడదు అని కుల కమిటీ పెట్టి స్కాలర్షిప్లు ఇచ్చిన ఇవ్వడానికి డబ్బులు చందాలు పోగేయడానికి కమిటీ ఎన్ని రోజులు ఎవరెవరు తిరగలుగుతుందో మాకు తెలుసు ఆ కష్టాలు. మనం ఇక్కడ చక్కగా ఒక పది నిమిషాలు కూర్చున్నాం, బిస్కెట్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు కాదమ్మా. ఈ డబ్బులు మన చేతికి రావడానికి కమిటీ ఎంత కృషి చేస్తుందో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా మీరు కూడా వృద్ధిలోకి వచ్చిన తర్వాత కమిటీ అభివృద్ధికి, కులాభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తున్నాను. Thank you.
స్కాలర్షిప్కి గత ఇరవై సంవత్సరాల నుంచి పెద్దలు నిర్ణయించి ఈ కాల బుక్స్ గురించి కానీ స్కాలర్షిప్ల గురించి ఎంతో ముందు ఆలోచనతో ఆలోచించి జరిగింది. కాబట్టి దాని కంటిన్యూషన్గా ఉమాగారి తర్వాత శివగారు, శివగారి తర్వాత నేను కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే వృద్ధులకు కూడా ఏమీ లేని వాళ్ళకి కూడా పెన్షన్ కూడా ఏర్పాటు చేసాం. కొంతమంది డోనర్లు కూడా వచ్చారు. ఇంకెవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకి కూడా మేము సహకరిస్తున్నాము. ధన్యవాదాలు.